ప్రభువునందు అత్యంత ప్రియులైన మా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులకు ప్రభువు నామమున మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినమున మన యొక్క వాక్య భాగము మన వచనాన్ని ఆధారం చేసుకుని కార్యారంభం కంటే కార్య అంతము మేలు అనేటువంటి విషయాన్ని గురించి కొన్ని దినముల నుంచి తలస్తూ ఉన్నాము. ఆరంభము అంతం. మరొక భాగములో నుంచి అదే మత్తయి సువార్త 25వ అధ్యాయములో నుండి మరొక చిన్న భాగాన్ని మీ గ్రహింపులను తీసుకుని రావాలని ప్రభు నాకు ఇచ్చినటువంటి తలంపును ఇంతకుముందే మనం వివరించుకున్నట్లుగా ఈ 10 మంది కన్యకలు పెళ్లి కుమారుణ్ణి ఎదుర్కోవడానికి మొదటి భాగం గమనించండి. పరలోక రాజ్యము ఇది ఒక పోలికగా చెప్తున్నాడు. ఒక పోలిక బైబిల్లో కొన్ని సందర్భాలు రాయబడ్డాయి. పరలోక రాజ్యము దేనికి పోల్చబడుతుందంటే ఇదే మత్తయి సువార్తలో 22వ అధ్యాయంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. యేసు వారికి ఉత్తరమిచ్చుచూ తిరిగి ఉపమాన రీతిగా, అక్కడ ఏం చెప్పినాడు? పోలిక అన్నాడు. ఇక్కడ ఏమంటాడు? యేసు వారికి ఉత్తరమిచ్చుచు ఉపమాన రీతిగా ఇట్లాడు, పరలోక రాజ్యము తన పెండ్లి కుమారునికి, తన కుమారునికి పెండ్లి విందు చేసిన ఒక రాజును పోలి. పెండ్లి విందు. పరలోక రాజ్యం ఎట్లాంటిదంటే ఒక విందు లాంటిది, విందు లాంటిది. ఇక్కడ కూడా 10 మంది కన్యకలు ఏం చేసినారు? విందుకు వెళ్ళినారు. అంటే అర్థమైంది, పరలోక రాజ్యానికి వెళ్ళినారు అని అర్థం. పరలోక రాజ్యానికి వెళ్ళినారు. ఎవరు వెళ్ళినారు? పరలోక రాజ్యం. పరలోక రాజ్యం కూడా ఇప్పుడు ఏమైందంటే మన కొరకు సిద్ధపడి ఉన్నది. ఇది మనందరికీ తెలిసినటువంటి యొక్క సందర్భమే. అందుకొరకనే ఆ పరలోక రాజ్యానికి వెళ్ళడానికి నీవు నేను కూడా ఇక్కడ ఎవరు ఉన్నారంటే సిద్ధపడి ఉన్నవారు మాత్రమే వెళ్ళినారు. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయంలో ఈ విధంగా దేవుని వాక్యం చెప్పబడుతూ ఉంది. నేను చదువుతున్నాను. 21వ అధ్యాయము 1-2 వచనాలు. అంతటా నేను కొత్త ఆకాశమును కొత్త భూమిని చూస్తుని, మొదటి ఆకాశమును మొదటి భూమి గతించిపోయెను, సముద్రం ఇక లేదు. మరియు నేను చూడగా నూతనమైన యెరూషలేము అను పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగి వచ్చుట చూస్తిని. అప్పుడు ఇదిగో దేవుని నివాసం మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండు, వారు ఆయన ప్రజలయ్యుందురు, దేవుడు తానే వారికి దేవుడై ఉండి వారికి తోడయ్యుండును. 7వ వచనము, జయించువాడు వీటిని స్వతంత్రించుకొను, నేను అతనికి దేవుడనై ఉందును. పెండ్లి పరలోక రాజ్యం అనేటువంటిది ఒక పెండ్లి కుమార్తె వలె పరలోకం నుంచి సిద్ధపడి దిగి వస్తున్నది ఎవరి కొరకు అంటే తన ప్రజల కొరకు. ఎవరైతే రక్షించబడ్డారో వారి కొరకు పరలోక రాజ్యం వస్తుంది. అందుకనే ప్రభు ఈ ఉపమానంగా చెప్పినాడు, పోలికని చెప్పినాడు. ఆ పరలోక, అందుకనే పరలోక రాజ్యం తమ దివిటీలు పట్టుకొని అంట. ఎవరంటే వ్యక్తిగతంగా నీ దివిటి నా దివిటి అంటే మనము ప్రభు కొరకు సిద్ధంగా ఉండవలసిన వారంగా ఉంటున్నాం. అందుకనే సిద్ధంలో నూనె ఇంతకుముందు విషయం మీకు తెలియజేసినాం. పెండ్లి కుమారుడు వస్తున్నటువంటి వారి విషయం కూడా నిద్రిస్తున్నారంట. ఈ దినాలు ఎట్లా ఉన్నాయంటే నిద్రపోయే దినాల్లో ఉన్నాం, అలక్ష్యంగా నిర్లక్ష్యంగా ప్రభు రాకట్లో ఉన్నాము. దేవుని బిడ్డలుగా మనం గమనించవలసిన విషయం ఏంటంటే, అంతేకాకుండా ఎప్పుడు 6వ వచనం ప్రకారం అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు అతన్ని ఎదుర్కొనరండని కేక వినబడుతుంది. ఈ రోజుల్లో దేవుని బిడ్డలముగా దేవుని దాసులముగా ఏ విధంగా ఉన్నాం? పెండ్లి కుమారుణ్ణి ఎదుర్కొనరండి, పెండ్లి కుమారుడు ప్రభు రాకడ దినాల్లో ఉన్నాం. అందుకని ఎక్కడ చూసినా కరువులు, భూకంపకాలు మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు యేసు ప్రభు వారు తన శిష్యులు చెప్పినాడు, శిష్యుల చేత చెప్పినాడు. ఇక్కడ గమనించండి, 24వ అధ్యాయంలో అంటాడు, నీ రాకడకు యుగ సమాప్తికి సూచనలు ఏంటంటే యేసు వారితో ఇట్లా అన్నాడు, ఎవడును మిమ్మల్ని మోసపరచకుండా చూసుకొనుడి. 5, అనేకులు నా పేట వచ్చి నేనే క్రీస్తు అని చెప్పి పలువురిని మోసం చేస్తారు. ఇప్పుడు ఎక్కడ చూసినా మోసాలు. మీరు యుద్ధములను గూర్చి సమాచారములను యుద్ధములు వినబోదురు, మీరు కలవరపడకుండా చూసుకొనుడి. జరగవలసి ఉన్నవి, అంతము వెంటనే రాదు. జనం మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యం లేచును. అక్కడక్కడ కరువులను భూకంపకములు కలుగును. ఇవి వేదనలకు ప్రారంభము. అప్పుడు జనులు మిమ్మల్ని శ్రమల పాలు చేసి చంపెదరు. చూస్తున్నాం ఈ రోజుల్లో ఎంతమంది దైవజనులను చంపుతున్నారో, ఏ విధంగా చంపబడుతున్నారో. మణిపూరు ఇట్లాంటి విషయాలన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. శ్రమల పాలు చేసి చంపెదరు. మీరు నా నామ నిమిత్తము సకల జనుల చేత ద్వేషింపబడుదురు. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి ప్రియులారా. అనేకులు అభ్యంతరపడి ఒకరినొకడు అప్పగించుకొని ఒకరినొకడు ద్వేషింతురు. ఇదే సమయంలో అబద్ధ ప్రవక్తలు వస్తారు. తర్వాత 12వ వచనంలో అక్రమము విస్తరించిపోతూ అనేకుల ప్రేమ, ఈ రోజుల్లో ప్రేమ లేదు. మేము రక్షించబడ్డ దినాలలో ఈ విధంగా ఉంటే విశ్వాస జీవితానికి రాకపోదు. ఆ రోజుల్లో దేవుని ప్రేమ, దేవుని బిడల యొక్క ప్రేమను మేము అనుభవించినటువంటి వాళ్ళం. కాబట్టి ఈ రోజుల్లో ఎంత అక్రమం వచ్చేసింది, ఎంత ద్వేషం వచ్చేసింది. అందుకనే అంతము వరకు సహించిన వాడే రక్షించబడును, రక్షించబడు. కాబట్టి ఇలాంటి భయంకర దినాల్లో ఉన్నాం, భయంకర దినాల్లో ఉన్నాం. దేవుని బిడ్డలుగా మనం గమనించవలసిన విషయం ఏంటంటే, ప్రభు రాకడ దినాలలో చివరి వరకు, చివరి దినాలలో ఉన్నాం. ఇవన్నీ చూస్తూ ఉన్నాం. ఇవన్నీ చూస్తూ కూడా మనం అలక్ష్యంగా నిర్లక్ష్యంగా ఉంటే రేపు విడిచిపెట్టబడతాం. ఎందుకంటే ప్రభు ఇంకా ఆలస్యం చేస్తున్నాడు. అక్కడ మధ్యరాత్రి దాకా ఆలస్యం చేస్తున్నాడంట. బైబిల్లో రాయబడింది రోమపత్రికలో, విశ్వాసులమైనప్పటికంటే రక్షణ మరి సమీపంగా ఉందంట. మనకు సమీపంగా ఉంది. రాత్రి చాలా గడిచి పగలొచ్చిన సమీపంలో ప్రభు రాకడ దినాల్లో ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు నేను అలక్ష్యంగా ఉన్నట్లయితే, ఇంకా నిర్లక్ష్యంగా ఉన్నట్లయితే జరిగే నష్టం ఇదే. వారు ఏం చేసినారు?
పెళ్లి కుమారుడు వచ్చిన కేక వినబడింది. వారు లేచి ఎదుర్కోవాలనుకుంటే ఏం చేసినారంటే వారు సిద్ధంగా లేరు. ఈ దినాల్లో ప్రభు వస్తే నీవు నేను సిద్ధమేనా? యేసు ప్రభు వారు వస్తే, లేకపోతే లోకం విడిచిపెట్టేస్తే నీవు నేను సిద్ధంగానే ఉన్నామా ఆయన ఎదుర్కోవడానికి? ఏ ముఖం పెట్టుకొని పోతాం ఆయన దగ్గరికి? ఏ విధంగా వెళుతాం? ఎందుకు ప్రభు ఆలస్యం చేస్తున్నాడు? ఎందుకంటే మధ్యరాత్రి దాకా ఆలస్యం చేసినాడంట. అయినా కూడా వీరు ఏం చేయలేదు, సిద్ధపడలేదు, వారి జీవితాన్ని సరి చేసుకోలేదు. రెండో పేతురు పత్రిక మూడో అధ్యాయం దయచేసి గమనించండి. ఆయన రాకడ ఎప్పుడు, ఆయన సంగతి ఏందని చెప్పేసి మూడో అధ్యాయంలో చెప్తున్నప్పుడు దేవుని దాసుడు చెప్తున్నటువంటి విషయం 8 నుంచి, రెండో పేతురు 3:8, ప్రియులారా ఒక సంగతి మర్చిపోకుడు, ఏమనగా ప్రభువు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరములను 1000 సంవత్సరములు ఒక దినం వలె ఉన్నాయి. కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యం చేయువాడు కాడు గాని ఎవడును నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలనని మీ యెడల కోరుచు దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. అందరూ మారు మనసు పొందాలని. కాబట్టి ఈ రోజుల్లో మారు మనసు పోగొట్టుకున్నటువంటి స్థితిలో చూస్తున్నాం. శరీరానుసారమైన జీవితం. కాబట్టి ప్రభు అవకాశం ఇచ్చినాడు, వారు నిద్రపోయినారు, శబ్దం వినబడింది, కేక వినబడింది, లేచి దీపాలు సంకబెట్టుకున్నారు. సిద్ధంగా ఉన్నటువంటి వాళ్ళు వెళ్ళినారు, మిగతా వారు విడిచిపెట్టబడ్డారు. విడిచిపెట్టబడ్డటువంటి వారి పరిస్థితి మనం అనుకుంటున్నాం కదా, తలుపు వేయబడింది, అయ్యా మాకు తలుపుది తలుపుది అని అంటే ఆ తలుపు తీస్తేనే అనుకుంటున్నాం. కానీ ప్రభు రాకట్లో జరిగే సంగతులు గమనించండి. 10వ వచనం, అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్టుగా వచ్చును. ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రంతో లయమైపోవును, భూమియు దాని మీద ఉన్న కృత్యములు కాలిపోవును. ఇవన్నీ ఇటు లయమైపోవునవి గనుక ఆకాశములు రగులుకొని లయమైపోవునట్టు, పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోవునట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుతూ మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోను భక్తితోను ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. అయినను మనం ఆయన వాగ్దానమును బట్టి కొత్త ఆకాశం కొరకు కొత్త భూమి కొరకు కనిపెట్టుచున్నాం. వాటి యందు నీతి నివసిస్తుంది. ప్రియులారా, విడిచిపెట్టబడే వారి స్థితి ఏంటంటే భయంకర విపత్తు, పంచభూతములు మిక్కటమైన వేండ్రంతో లయమైపోతాయి. పంచభూతములు గాలి, నీరు, వేడి, భూమి, ఆకాశం, ఇవన్నీ ఎక్కడికి పోతావు? ప్రభు అవకాశం ఇచ్చినాడు. దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, రక్షించబడ్డటువంటి వారులారా, నీ నా జీవితంలో అలక్ష్యంగా ఉంటున్నామా? ప్రభు ఆలస్యం చేస్తా ఉన్నాడు. వారు ఆలస్యం చేస్తే కునికి నిద్రపోతా ఉన్నారు, జీవితాలు సరి చేసుకోకుండా. ఒకవైపు చూస్తున్నాం భూకంపకాలు చూస్తున్నాం, రాజ్యాల మీదకి రాజ్యాలు, దేవుని బిడ్డలను హింసిస్తున్నటువంటి విషయాలు, అబద్ధాలు, మోసాలు జరుగుతూ ఉన్నాయి, అక్రమము, లంచగొండితనము, దౌర్భాగ్య జీవితం, ఇవన్నీ చూసుకుంటూ ఏంటంటే ప్రభు రాకడ దినాల్లో ఉన్నాం. ఇవన్నీ జరుగుతున్నటువంటి విషయంలో ఏం చేయాలి మనము? ప్రభు కొరకు ఇంకా సమీపముగాను ఆయన కొరకు నమ్మకంగా జీవించాలి. జీవించకపోతే ఏమవుతుందంటే ఈ భయంకర విపత్తుకు మనం గురి కావాల్సి వస్తుంది. అందుకనే యూదా పత్రికలు కూడా రాయబడింది మాట. ఆయన వస్తున్నాడు, ఒక్కొక్కరిని ఒప్పించడానికి వస్తున్నాడు, తీర్పు చేయడానికి వస్తున్నాడు. కాబట్టి మన పరిస్థితి ఏంది? అందుకని సిద్ధంగా ఉంటామా? పర్వాలేదు, మేలుకరంగా జరుగుతుంది. లేదనుకుంటే ఇంకో చిన్న సందర్భాన్ని కూడా నేను మీకు గుర్తు చేయాలని తలస్తూ ఉన్నాను. యెషయా గ్రంథము 2వ అధ్యాయం, యెషయా గ్రంథము 2వ అధ్యాయంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. ఈ విధంగా రాయబడి ఉంటుంది. ఆయన వస్తున్నాడు. 17 అంటాడు, అప్పుడు నరుల అహంకారము అనగదొరకబడుతుంది, మనుషుల గర్వము తగ్గించబడుతుంది. ఆ దినమున యెహోవా మాత్రమే ఘనత వహించును. 19వ వచనం, విగ్రహములు బొత్తిగా నశించిపోవును. 19, యెహోవా భూమిని గజగజ వణికింప లేచినప్పుడు ఆయన భీకర సన్నిధి నుండి ఆయన ప్రభావ మహాత్యము నుండి మనుషులు కొండ గుహల్లో దూరుదురు, నేల బోరియల్లో దూరుదురు. ఆ దినమున యెహోవా భూమిని గజగజ వణికింప లేచినప్పుడు ఆయన భీకర సన్నిధి నుండి ఆయన ప్రభావ మహాత్యము నుండి కొండ గుహల్లోను బండబీటుల్లోను దూరవలన్న ఆశతో నరులు తాము పూజించుటకై చేయించుకున్న వెండి విగ్రహములు, సువర్ణ విగ్రహములు ఎలకలకును గబ్బిలములకు పారవేదులు ఏది కూడా రక్షించదు. ప్రభు రాకడ దినాలలో భూమి ఆకాశాలు పంచభూతములు వెళ్తున్నాయి. కొండ గుహల కురకాలనుకుంటారు. ఇప్పుడు మిద్దెలకు కాదు, బిల్డింగ్లకు కాదు, ఇలాంటి భయంకరమైన విపత్తు రాబోతుంది, విపత్తు రాబోతుంది. కాబట్టి దేవుడు అలక్ష్యం చేస్తున్నాడు, మన ఆయుష్ను పొడిగిస్తున్నాడు. అందుకనే దినములు చెడ్డవి కనుక సమయమును పోనీయకుండా సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానుల వలె నడుచుకున్నట్టు జాగ్రత్త పడదాం. 10 మంది కన్యకలులో 5గురు బుద్ధి కలిగినటువంటి వారు జాగ్రత్త పడ్డారు, నూనె తీసుకున్నారు, ఆత్మీయ జీవితం కలిగి, పరిశుద్ధత కలిగి, సాక్ష్యం కలిగి ప్రభు కొరకు జీవించినారు. ఈ మిగతా 5గురు అలక్ష్యంగా, నిర్లక్ష్యంగా ఒట్టి వేషధారణ జీవితం అంటారు. డ్యూటీలు ఉన్నాయి కానీ సిద్ధ లేదు, నూనె లేదు, వేషధారణ జీవితం. బయటకు ఏదో బతుకుతున్నాం, మందిరానికి వెళ్తున్నాం, అన్ని అలవాటు అయిపోయినాయి. పరిచర్య అలవాటు అయిపోయింది, పాటలు అలవాటు అయిపోయినాయి, పరిచర్య చేసేది, వాక్యం చెప్పేది, అన్ని చేసేది అలవాటు అయిపోయింది. నూనె లేదు, లోపల సరుకు లేదు, ఆత్మీయ జీవితం లేకుండా చేస్తున్నాం. ఒకరోజు మన కథ బయటపడుతుంది. యూదా పత్రికలో చెప్పినట్లు వస్తున్నాడు ఆయన, ఒప్పింపడానికి వస్తున్నాడు. కాబట్టి ప్రభు రాకడలో ఉన్నటువంటి మనము దేవుని బిడ్డలారా, దేవుని కొరకు కార్యారంభం కంటే కార్యాంతం, ఇంతకాలము రక్షించబడ్డాము, సహవాసంలో ఉంటున్నాము. ఈ చివరి దినాలలో, ఈ కొద్ది సమయాలలో మనం నమ్మకంగా లేకుండా ఇట్లాంటి దైవికను పోగొట్టుకొని, ఆత్మీయ జీవితాన్ని పోగొట్టుకొని, సాక్ష్యం పోగొట్టుకొని, దుర్మార్గంగా, దుష్టంగా, దుష్టత్వంగా, అసమాధానంగా, మోసయుక్తంగా, వేషధారణలాగా ఏదో బయటికి డ్యూటీలు కనబడుతున్నాయి కానీ నూనె లేనటువంటి యొక్క జీవితం వేషధారణ జీవిస్తే రేపు విడిచిపెట్టబడతాం, గొప్ప నష్టాన్ని ఎదుర్కోవాలి. కాబట్టి ఆ నష్టాన్ని ఎదుర్కోకముందే ప్రభు మనకిచ్చేట అవకాశం. అందుకనే ఎవడు నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందాలి. ప్రభు ఇంకా అవకాశం ఇస్తే అందరూ మారు మనసు పొందాలి. మన ఎలా దీర్ఘశాంతం అంట, ఆయన దీర్ఘశాంతాన్ని మనము సద్వినియోగపరచుకొని ప్రభు కొరకు జీవితం తీర్మానం కలిగి మనం జీవిస్తాం. ఆ రీతిగా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రార్థన చేస్తాం. ప్రియ తండ్రి, ఇచ్చిన మాటలు దీవించమని, మేలుకై జ్ఞాపకం చేసుకో. మీరు అక్కడ దినాల్లో ఉంటున్నాం, సహాయపడమని వందనాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సహవాసం చేయడం మనందరికీ ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్. Praise Lord. మీ అందరికీ వందనాలు.